Hi friends, welcome back to my channel. చూడండి ఎంత బాగున్నాయి మల్లెపూలు. చూస్తుంటే మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదా. మీకు కూడా ఇలా పూలు రావాలి మల్లె చెట్టు నిండా నన్ను అనుకుంటున్నారా? ఇంకా చాలా వరకు ఫర్టిలైజర్స్ ఇస్తే ఇలా మంచిగా అయితే వస్తాయండి. నేను ఈ మల్లె చెట్టుకి అయితే ఇప్పుడు పూలు అయితే హార్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా మిద్దె తోటలో ఎలాంటి కాయగూరలు అయితే లేవు ఈరోజు హార్వెస్ట్కి. ఇవైతే హార్వెస్ట్ చేస్తూ మీకైతే మంచి ఫర్టిలైజర్ అయితే చెప్తాను. ఇదైతే మొక్కలకి చాలా అవసరం అండి. ఇప్పుడు మన మొక్కలకి పూలు కానీ పండ్లు కాయలు బాగా రావాలంటే మొక్కలకి కంపల్సరీ ఫాస్ఫరస్ అయితే ముఖ్యంగా ఉండాలండి. ఈ ఫాస్ఫరస్ వల్ల పువ్వులు బాగా వస్తాయి అన్నమాట. ఆ పువ్వులు రావడం వల్ల కాయలు బాగా వస్తాయి కదా. అందుకనే మొక్కలకి ఫాస్ఫరస్ ఉండాలి అని అంటే ఆర్గానిక్ ఫర్టిలైజర్ అంటే ఇది అండి. ఇది వచ్చేసి బోన్ మిల్. ఈ బోన్ మిల్లో కాల్షియం కొంచెం ఉంటుంది, నైట్రోజన్ కొంచెం ఉంటుంది, ఎక్కువగా అయితే ఫాస్ఫరస్ ఉంటుంది. ఈ మూడు కలిస్తే మొక్కలకి చాలా ఉపయోగాలండి. మొక్క ఎదుగుదలకి, పూత రావడానికి ఉపయోగపడుతుంది. ఈ బోన్ మిల్లు మనము పాటీ మిక్స్ చేసుకుంటాం కదా, సాయిల్ మిక్స్ చేసుకునేటప్పుడు అందులోనే ఈ బోన్ మిల్ అయితే కలుపుకోవాలి. ఇలా పశువుల ఎరువు, bone meal, cocopeat, soil ఇవన్నీ మిక్స్ చేసుకునేటప్పుడు ఈ బోన్ మిల్ కూడా కలుపుకోవాలి. బోన్ మిల్లో ఉన్న పోషకాలు రిలీజ్ కుండీలో రిలీజ్ అవ్వడానికి మ్యాక్సిమం టూ మంత్స్ అన్న పడుతుందండి. ఇవి చాలా స్లోగా రిలీజ్ అవుతాయి. మనం పెట్టుకున్న ఆ పాట్లో మొక్క కూడా పెరిగి కొంచెం పెద్దగా అయ్యేసరికి, పూత వచ్చేసరికి త్రీ మంత్స్ అన్న పడుతుంది. కాబట్టి అప్పటి వరకు ఈ పోషకాలన్నీ ఆ మొక్కకైతే అందుతాయి. ఒకవేళ అప్పుడు ఇవ్వని వాళ్ళు ఇలా మొక్క మొదట్లో అయితే వేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ కొన్ని మొక్కలకైతే చూపిస్తాను. ఇక్కడ నాకు వంకాయలు వచ్చేసాయి, ఇంకా మళ్ళీ పూత కూడా వస్తుంది. ఇలా పూత టైంలో కానీ, అంటే చేంజ్ ఓవర్ టైంలో ఇప్పుడు మనకి కాయలు వచ్చేసాయి, కాయలు వచ్చేసాక మళ్ళీ పూత రావాలి అంటే ఆ టైంలో ఒకసారి మళ్ళీ బోన్ మిల్ ఇవ్వాలి. ఇంకా మొత్తం మొక్క అంతా ఎదిగిపోయింది, ఇంకా పూత వస్తుంది అన్న టైంకి మళ్ళీ బోన్ మిల్ ఇస్తే ఆ పూత వచ్చేసి కాయలు అయితే మంచి సైజులో వస్తాయి. కాయలు, పండ్లు, పూలు అయితే వస్తూ ఉంటాయి అన్నమాట. చేంజ్ ఓవర్ టైంలో కూడా ఇవ్వచ్చు. ఇది ఇలా మొక్క మొదట్లో ఇలా ఒక టేబుల్ స్పూన్ అలా ఇస్తూ ఉంటే మొక్క సైజుని బట్టి, కుండి సైజుని బట్టి ఇలా కొంచెం కొంచెం మొక్క మొదట్లో అయితే వెయ్యాలి. ఇలా ఇవ్వడం వల్ల ఇది స్లోగా రిలీజ్ అవుతూ ఉంటుంది.
Two months maximum two months అలా వన్ మంత్ టూ మంత్స్ అయితే పడుతుంది. టూ మంత్స్కి ఒకసారి ఈ బోన్ మిల్ అయితే ఇవ్వాలి. వెంట వెంటనే అయితే ఫిఫ్టీన్ డేస్కి వన్ మంత్కి అయితే ఇవ్వద్దు, ఇది టూ మంత్స్కి ఇవ్వాలి. ఎందుకంటే మనం ఇప్పుడు ఇస్తూనే ఇస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇది రిలీజ్ అయ్యి మొక్కలకు అందేసరికి one month one and half fifteen days అలా పడుతూ ఉంటుంది కదా. అందుకే టూ మంత్స్కి ఒక్కసారి ఇలా బోన్ మిల్ ఇవ్వడం వల్ల మంచిగా అయితే మనము ఈల్డ్ని అయితే తీసుకోవచ్చు. ఈ బోన్ మిల్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే, ఎలా తయారు చేస్తారు అంటే, పశువుల బోన్స్ ఉంటాయి కదా, జంతువులు బోన్స్ ఉంటాయి కదా, వాటి ద్వారా ఈ బోన్ మిల్ అనేది తయారు చేస్తారు. పేరులోనే ఉంది కదా బోన్ మిల్ అనేది. వాటి బొక్కలు ఇలా బాగా ఉడకబెట్టి వాటిని బాగా స్మాష్ చేసేసి ఇలా పౌడర్ లాగా ఇట్లా బరక బరకగా ఉంటుందన్నమాట. మొత్తం మెత్తగా చేయరు, కొంచెం ఇలా రవ్వగా బరక బరకగా ఉంటుంది. దీన్ని బోన్ మిల్ అనమాట. ఇలా అయితే తీసుకొచ్చి ఇలా మొక్క మొదట్లో అయితే వేయాలి. అలా బరకగా ఉన్నప్పుడు అది చాలా స్లోగా అయితే రిలీజ్ అవుతూ ఉంటుంది. ఈ బోన్ మిల్ వచ్చేసి మనకి ఆన్లైన్లో కానీ, ఫర్టిలైజర్ షాప్లో కానీ, నర్సరీలో కానీ అందుబాటులో ఉంటాయండి. నేనైతే ఉప్పల్లో తీసుకున్నాను. ఎప్పుడు నేను అక్కడే తీసుకుంటాను, సీడ్స్ కూడా అక్కడే తీసుకుంటాను. ఇది చూడండి, ఇది పెద్ద టబ్ కదా, ఇందులో అయితే టూ టేబుల్ స్పూన్స్ అయితే ఇవ్వచ్చు మనము. ఇలా మొక్క మొదట్లో సైడ్లలో ఇలా మట్టిని లూజ్ చేసేసి ఇలా two tablespoon one tablespoon అలా వేయచ్చు. ఇలా మొక్క మొదట్లో అన్నీ వేసిన తర్వాత మనమైతే వాటరింగ్ అయితే ఇచ్చుకోవాలండి. ఇలా ఈవినింగ్ టైంలోనే ఇవ్వచ్చు, లేదా మార్నింగ్ టైంలో కూడా ఇవ్వచ్చు అనమాట, మీ వీలుని బట్టి. అండి ఈ మల్లె చెట్టుకి నేను మొత్తం పువ్వులు అయితే వచ్చేసాయి. ఇంకా మళ్ళీ పూత కోసం అయితే నేను ఇలా మట్టి అంతా ఇలా లూజ్ చేసేసి మళ్ళీ ఒకసారి అయితే బోన్ మీల్ ఇస్తున్నాను. ఇలా ఇవ్వడం వల్ల మళ్ళీ పూలు కూడా వస్తాయి కదా. ఇలా టమాటా మొక్కలకి, వంగ మొక్కలకి, ఇలా చాలా కూరగాయల మొక్కలకి ఇస్తే చాలా వరకు అయితే వస్తాయండి. వెజిటేరియన్ వాళ్ళు ఉంటారు కదా, ఇలా నాన్ వెజ్ ముట్టుకొని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇది టచ్ చేయలేరు, వెయ్యలేము మేము అనుకునే వాళ్ళు బనానా లిక్విడ్ ఫర్టిలైజర్ ఉంటుంది కదా, బనానా ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్, అదైతే మొక్కలకైతే కంపల్సరీ అయితే ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి స్ప్రే చేయొచ్చు. మొక్క మొదట్లో వేస్తే కూడా ఇలా మంచిగా అయితే పూత కాపు అయితే వస్తుందండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.